హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు నేను ఒక చిన్న పని చేశాను, కానీ నా మనసుకైతే చాలా పెద్ద మంచి పని అనేసి అయితే అనిపించింది. ఎందుకంటే తులసి మొక్క అయితే నేను ఇలా నాటుకున్నాను అనమాట. ఇలా చిన్నగా తొట్టె అయితే తీసుకొచ్చేసి, సో ఇది వచ్చేసి ప్లాస్టిక్ తొట్టే, కానీ చాలా బాగుంది అనిపించింది. చూడగానే చాలా ముద్దుగా చిన్నగా భలే అనిపించింది అనమాట. ఎందుకంటే ఇది ఎక్కడికైనా తీసుకెళ్ళి మనము పూజ చేసుకునేటట్టుగా ఉందన్నమాట. చిన్నగా అంటే పూజ మందిరంలో కూడా ఒక్కొక్కసారి మనం పూజ చేస్తూ ఉంటాం కదా తులసమ్మ వారికి. సో అలా మనము ప్రదక్షిణ చేయాలి అనుకుంటే గన ఇలా ఎక్కడైనా పూజ చేసే చోట పెట్టేసుకొని ప్రదక్షిణ కూడా చేసుకునే విధంగా ఉందన్నమాట. సో మనకి నచ్చిన ప్లేస్లో పెట్టేసుకొని పూజ చేసుకునే విధంగా చిన్న తొట్టి బాగా అనిపించింది, బాగా నచ్చింది అనమాట నాకు. అదే కాకుండా ప్లాస్టికే కానీ ఇలా చక్కగా దేవుడి పటాల్లాగా కూడా ఇలా బాగా అంటే ఇవి దీనిపైన ఉందన్నమాట అచ్చు. ముందుగా అయితే గణపతి మహారాజీ ఉన్నారు, అలాగే శివయ్య ఉన్నారు, అలాగే లక్ష్మీ అమ్మవారు, అలాగే కృష్ణయ్య. సో ఈ నలుగురు దేవతా ప్రతిమూర్తులు అయితే ఇలా ఈ ఈ తులసి కోట పైన అయితే చెక్కి ఉన్నారనమాట. మరి అది అచ్చు తీసిందో ఏమో తెలియదు, కానీ అచ్చు తీసిందే ఉండొచ్చు, ఎందుకంటే ప్లాస్టిక్ కాబట్టి. కానీ చాలా బాగా ఉన్నారనమాట. చూడ చక్కగా మోహము అంతా కూడా బాగా కనిపిస్తుంది. ఇంకా శుభ్రంగా నీట్గా అయితే ఇక్కడ ఇలా కడిగేశాను. తర్వాత ఇలా గంధం బొట్లతోటి అలంకరణ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఎక్కడా కూడా దేవుళ్ళ ప్రతిమూర్తి ప్రతిమలు కనిపించిన చోట ఇంకా మనం బొట్టుతోటి అలంకరణ చేయడం మన హిందూ ధర్మంలో సాంప్రదాయం కాబట్టి ఫస్ట్గా అయితే నేను గంధంతో అలంకరణ చేసిన తర్వాత కుంకుమతోటి ఇలా అలంకరణ చేస్తున్నాను.
ఇంకా చుట్టూ కూడా ఇలా చిన్నగా పువ్వుల మాదిరిగా కూడా ఉన్నాయన్నమాట. అక్కడ కూడా గంధము తోటి అలంకరణ చేసి కుంకుమతోటి ఇలా మంచిగా అయితే నాకు నచ్చిన విధంగా అలంకరణ చేసేస్తున్నాను. కానీ ఎంత ముద్దుగా ఉందో చూడ్డానికి, ప్లాస్టిక్దే కానీ
చాలా బాగా నచ్చింది నాకైతే. సరేలే ఇలా చిన్నగా ఉంది బాగుంది అనేసి తీసుకొని దీనికి ఇలా అయితే నేను అలంకరణ చేసేసి ఇంకా మనకి ఎక్కడైతే నచ్చుతుందో అక్కడ పెట్టేసుకొని మంచిగా ప్రదక్షిణలు చేసే విధంగా కూడా ఉంటుంది. జనరల్గా మన ఇళ్ళలో తులసి కోటకి ప్రదక్షిణ చేసే విధంగా ఉండదు కదా. సో ఇలా నాకు అనిపించింది అనమాట. అందుకనేసి ఇలా చిన్నగా ఇలా తులసి కోట లాగా ఉంటే నాకు నచ్చి తీసుకున్నాను. ఇలా మనకి సెరామిక్లో కూడా దొరుకుతున్నాయి. అంటే పూల నర్సరీ ఎక్కడైతే నర్సరీ ప్లాంట్స్ ఉంటాయో అక్కడ ఆ ప్లేస్లో ఉన్నాయన్నమాట. చిన్న సిరమిక్లో కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదైతే నాకు ఎందుకో చూడగానే నచ్చింది. సిరమిక్స్ కూడా బాగుంది, తెల్ల రంగులో ఉంది అదైతే. సో అది కూడా తీసుకుంటాను.
ఆహ్, ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇందులో ఆహ్, ఇది ఎందుకో నచ్చేసి తీసుకొచ్చాను కాబట్టి ఇంకా అలా ఉట్టిగా పెట్టేయలేం కదా అనేసి చిన్న దీంట్లో కూడా తులసి మొక్క నాటుదాం అనేసి ఇలా అయితే అలంకరణ చేస్తున్నాను. ఇంకా లోపల కూడా గంధం బొట్టు అలంకరణ చేసేస్తున్నాను. చూసారా, ఇలా నాలుగు పక్కల కూడా పువ్వుల మాదిరిగా ఉన్నాయన్నమాట. సో ఎక్కడ నచ్చినట్టయితే అక్కడ మనం ఇంకా అలంకరణ చేయడమే కదా. ఇంకా ఇలా అయితే అంతా చుట్టుపక్కల కూడా ఆహ్, అలంకరణ చేసేస్తున్నాను. ఆహ్, చిన్నగా ముద్దుగా ఉంది కాబట్టి ఇంకా ఎంత చేసినా కూడా ఆ అందం ఇంకా ఎక్కువ వచ్చేసరికి ఇంకా పెట్టాలి అన్నట్టుగా అనిపిస్తుంది నాకు. ఇంకా మా ఇంట్లో ఆల్రెడీ తులసి ఆహ్, బృందావనం ఉంది. కానీ అక్కడ ఎందుకో తులసి అమ్మవారు ఎక్కువగా నిలవట్లేదన్నమాట. సో అందుకనేసి ఇలా తొట్లోనన్నా పెడితే ఉంటుందేమో అన్న ఇదిగా పెడుతున్నాను. ఎందుకంటే ఇది ఆహ్, ఎక్కడన్నా ఎండ తగిలిన చోట కూడా పెట్టవచ్చు తీసుకెళ్ళి. సో ఎక్కువ ఎండ తగిలినప్పుడు నీడలో కూడా తీసుకొచ్చి పెట్టవచ్చు అన్న విధంగా ఉంది కదా చిన్నగా అనేసి అలా చేస్తున్నాను అనమాట నేనైతే. ఇంకా కింద కూడా ఇలా అలంకరణ చేస్తున్నాను. చూపిస్తాను మా బృందావనం కూడా. మంచిగా నేనైతే ఇలా తులసి అంటే కృష్ణయ్యని అలా పెయింటింగ్ వేసేసాను.
చాలా బాగుంది. కానీ అక్కడ తులసమ్మవారు ఎందుకో ఇలా ఉండట్లేదు అనేసి ఇంకా చూసారా, ఇక్కడ ఇందులో మట్టి కూడా వేసేసి తులసమ్మవారిని కూడా నాటేసాము. సో ఇదంతా చేసింది మా శ్రీవారు అన్నమాట.
తులసి కోటలో తులసమ్మవారిని నాటాలి అంటే మన శ్రీవారు నాటితే చాలా మంచిది అంట. సో అందుకనేసి మా శ్రీవారిని నానా కాకాలు బట్టి ఎంతసేపు అంటే ఒక రెండు మూడు వారాల నుంచి బ్రతిమలాడాను అనమాట. రెండు మూడు వారాల నుంచి బ్రతిమలాడితే ఈరోజు ఒక్క ఐదు నిమిషాలు వచ్చేసి అలా నేనంతా సిద్ధం చేసిన తర్వాత అలా మట్టి వేసి అందులో అమ్మవారిని నాటారు. ఇంకా వాటర్ కూడా నేనే తీసుకొస్తే తను వేశారు అంతే అన్నమాట. ఇంత చిన్న పనికి నేను రెండు మూడు వారాల నుంచి నానా రకాలుగా బ్రతిమలాడితే ఈరోజు జరిగిందనమాట నా తులసి అమ్మవారిని నాట నాటించడం అయితే. సో దీపము ధూపము అంతా కూడా నైవేద్యం ఇంకా నేనే సమర్పించేసుకొని దండం పెట్టుకున్నాను అనమాట. ఇంకా మీ ఇంట్లో కూడా ఇలాగే జరుగుతుందా? మీ శ్రీవారు కూడా ఇలాగే చేస్తారా పూజల విషయంలో? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఇలా అయితే నేను ఈరోజు ఎంత బ్రతిమలాడి తులసి అమ్మవారిని అయితే నాటించుకున్నాను. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.